రైతులకు మెరుగైన సేవలు, వ్యాపార రంగంలో ప్రతిభ కనబరిచిన కాల్వ శ్రీరాంపూర్ ప్రాథమిక సహకార సంఘానికి అరుదైన గౌరవం దక్కింది. రాష్ట్రంలోని కాల్వ శ్రీరాంపూర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మొదటి స్థానంలో నిలిచింది. టీఎస్ క్యాబ్ హైదరాబాద్లోని నేషనల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేతుల మీదుగా కోఆపరేటివ్ ఎక్సలెన్స్ మెరిట్ పురస్కారాన్ని సంఘం చైర్మన్ చదువు రామచంద్రారెడ్డి సొసైటీ సభ్యులతో కలిసి అందుకున్నారు. ఈ సందర్భంగా సింగిల్ విండో చైర్మన్ చదువు రామచంద్రారెడ్డి, సొసైటీ సీఈఓ కొల్లేటి శ్రీనివాస్ను జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డిని శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా సింగిల్ విండో చైర్మన్ చదువు రామచంద్రారెడ్డి మాట్లాడుతూ పాలకవర్గ సభ్యుల సహకారంతో సహకార సంఘాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడిపించినందుకు రాష్ట్ర స్థాయిలో అవార్డు దక్కిందన్నారు. రెండు వేల ఎనిమిది ఆర్థిక సంవత్సరం నుంచి సొసైటీ ద్వారా రైతులకు రుణాలు ఇవ్వటంతో పాటు తీసుకున్న రుణాలు వంద శాతం వసూలు జరుగుతున్నదని చెప్పారు. ప్రస్తుతం సంఘంలో రెండు వేల ఐదు వందల అరవై సభ్యులు ఉండగా పదమూడు వందల యాభై మందికి దీర్ఘకాలిక రుణాలు, పన్నెండు వందల మందికి స్వల్పకాలిక రుణాలు ఇరవై ఐదు కోట్లు ఇచ్చినట్లుగా వివరించారు. రైతులకు సబ్సిడీ ద్వారా విత్తనాలు, ఎరువులు అందించి మూడు కోట్ల వ్యాపారం చేసినట్లు తెలిపారు. ఇక పద్దెనిమిది ధాన్యం కొనుగోలు కేంద్రాలు నిర్వహించి ఒక లక్ష అరవై రెండు వేల క్వింటాళ్ల ధాన్యం కొనుగోలు చేసి రైతులకు సకాలంలో డబ్బులు చెల్లించామన్నారు. రాష్ట్రంలోనే మా సొసైటీకి అవార్డు రావటం సంతోషంగా ఉందని అన్నారు.
సహకార సంఘం జిల్లాలోనే ఉత్తమ సహకార సంఘ సంఘంగా ఈరోజు మరి నిన్న వ్యవసాయ శాఖ మంత్రి గారు చైర్మన్ గారికి, అదేవిధంగా సిఓ శ్రీనివాస్ గారికి అందజేయడం జరిగింది. మరి ఉత్తమ సంఘం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు కూడా దీనికి డీడీ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ కాకుండా అంతకుముందు సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అయిందని హండ్రెడ్ పర్సెంట్ కూడా మరి ఈరోజు లోన్లు మళ్ళీ రికవరీ చేయడం కావచ్చు. ఈ యొక్క మంచి సంఘాలుగా గుర్తించి వీరికి అవార్డు రూపాయన ఇరవై ఐదు వేల రూపాయలు కూడా మరి నిన్న వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇవ్వడం.
శ్రీరాంపూర్ మండల్ సహకార సంఘం నిన్న జరిగిన జాతీయ అవార్డు ఎన్సిడిసి ఆధ్వర్యంలో నిర్వహించిన సంఘం బలో బలోపేతం చేసినందుకు రాష్ట్రంలోనే మన ఉమ్మడి కరీం karimnagar జిల్లాలో నాలుగు సంఘాలు ఎంపిక చేయడం జరిగింది. అందులో శ్రీరాంపూర్ సహకార సంఘానికి కూడా గౌరవ వ్యవసాయ శాఖ మరియు సహకార శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారి మరియు ఆప్కాబ్ చైర్మన్ అధ్యక్షులు వీర్నేని రవీంద్రరావు ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల రూపాయలు నగదు మెరిట్ ఇవ్వడం జరిగింది మా శ్రీరాంపూర్ సంఘానికి. మన లోన్లు రికవరీ చేసినందుకు గాను మరియు అలాగే మన ఫర్టిలైజర్ ఎరువులు ఈ మా సొసైటీ తరఫున పెగడపల్లి గ్రామంలో ఇరవై నాలుగు గుంటల భూమి కూడా మా సంఘ సభ్యులందరం కలిసి కొనుగోలు చేసి సంఘానికి రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. దానికి గాను మమ్మల్ని మా సంఘాన్ని గుర్తింపు చేసి ఈ రివార్డు అందజేయడం జరిగింది.